Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక అపార్ట్మెంట్లోని టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి రీసేల్ ప్లాట్ అనమాట. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇది లొకేషన్ చూశారు కదండి. ఇది ఫ్లోర్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందలు అండి. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి సుమారు ఒక వెయ్యి దాకా ఉంటుందండి. వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. అలాగే మనకి uds షేర్ వచ్చేసి యాభై రెండు గజాలు అయితే uds షేర్ అండి. ఇది బస్ రూట్ ఫేసింగ్ ఉంటుంది అనమాట. మనకి గజం వచ్చేసి సుమారుగా యాభై వేలు ఉంటుందండి. అటువంటిది యాభై రెండు గజాలు రిజిస్ట్రేషన్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నలభై లక్షలు చెప్తున్నారండి. అయితే ఇది రీసేల్ కాబట్టి కొద్ది పొలం అయితే ఉంటాయండి. ప్లాట్ అయితే మాత్రం మంచి లొకేషన్లో ఉందండి. బస్ రూట్ ఫేసింగ్ అనమాట. ఇది tadigadapa. దీని కాస్ట్ నలభై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది అపార్ట్మెంట్ అనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావటం జరుగుతుంది. అలాగే మేము పోస్ట్ చేసే ప్రాపర్టీ కాకుండా ఇంకా మీకు ఏదన్నా కావాలన్నా, అంటే మీకు నచ్చిన బడ్జెట్ కానీ, మీకు నచ్చిన ప్రాపర్టీ కానీ, మీకు నచ్చిన లొకేషన్ కానీ ఎక్కడైనా సరే సంప్రదించవచ్చు. Thank you.